ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
అలాగే ఇప్పుడు నిర్భయానంద కాకి గోపాలకృష్ణ స్వాముల వారు కాకినాడ వాస్తవ్యులు. మరి వాళ్ళు వారు టయాన్ని చూసుకొని మరి వారి మృదు మధుర వాక్యాలను చక్కగా చెప్పగలరని కోరుకుంటూ మరి ఒక మాట, గురువు గారి పేరు చెప్పండి. ఇప్పుడు ఎక్కువ శ్లోకాలు చెప్పకుండా బోధను.
భారతాలు చెప్పండి, చిన్న విషయం భ్రాంతి రహితం చెప్తా.
రైట్, సంతోషం.
జై సద్గురు మహారాజుకు జై, అచల సాంప్రదాయమునకు జై, పండితారాజ పండిత్ శివానంద స్వాముల వారికి జై, భాగవత కృష్ణప్రభు వారికి జై, భేద వేద జితయ భేద అనుకున్న రెడ్డి సుబ్బారావు వార్లకు జై, భూమానంద గుత్తులు సుబ్బారావు వార్లకు జై, అత్యంత విలక్షణ అశేర బోధాచార్యులకు జై. ఈ సభను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి, ఈ సభలో ఉన్నటువంటి మేల్కొలు ఉన్నటువంటి వారందరికీ కూడా మా బౌద్ధ సోదరులు తెలుపుకుంటూ, ఈ రోజున తిరుపతి పట్టణం నందు అచల సభలు మూడవ సంవత్సరంగా కొనసాగుతున్న కారణముగా ఆ నిర్భయానంద స్వామి వారి యొక్క గురువర్యులు, వారి యొక్క శిష్యులు అందరూ కూడా ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని చక్కగా అందరికీ తెలిసేటట్టుగా విషయాన్ని అన్నింటినీ కూడా చాలా క్షుణ్ణంగా తెలిసేటట్టుగా ఈ మహాసభలు పెట్టడం చాలా ఆనందకరం. అయితే మాకు ఇచ్చిన సబ్జెక్టులో భ్రాంతి రహితము. ఈ భ్రాంతి రహితం ఎలా అవుతున్నది అనగా శివరామ దీక్షితుల వారు ఇచ్చిన మూడు వాక్యాల ద్వారాగానే భ్రాంతి రహితం అవుతుంది. అంటే వాటి చిలక పలులుగా పలుకుంటే కాదు, ద్వాదశి అనగానేమి, షోడశి అనగానేమి, పంచదశి అనగానేమి అనే సూత్రాల ద్వారాగా ఈ యొక్క రెండు వందల తొంభై రెండు కందార్థాలలో ఉన్నటువంటి యొక్క మర్మాలను తెలుసుకోవడానికి ఈ మూడు సూత్రాలు, ఈ మూడు సూత్రాలు ఆధారంగా పెట్టుకుని భారతం మహాభాగవతము ఎన్నటిని శోధించుకోవడానికి కాదు, భ్రాంతి రహిత సిద్ధాంతము. అందుకే భ్రాంతి చేతని నీవు నేనును భ్రాంతియే ఈ జగత్తని, భ్రాంతియే సర్వముటనుచును విభ్రాంతులను చేయా, ఈ జగ శరీర భ్రాంతిని విడిదీయా. చక్కగా మేలుకొల్పుల్లో పాడుకుంటున్నాం, కానీ భ్రాంతి తెగట్లా. ఎందుచేత?
భ్రాంతి రహితం చేసుకోవాలనేమో గురువు దగ్గరకు వచ్చాం. జనన మరణ భ్రాంతి రహిత సిద్ధాంతం, జనన మరణ సిద్ధాంతం కాదని మన పెద్దలు మనకి సిద్ధాంతం ద్వారా తెలియపరిచారు. అయితే ఈ భ్రాంతిని ఎలా మనం తేల్చుకోవాలి అన్నప్పుడు ఈ సర్వాన్ని ఏదైతే గుర్తెరుగుతుందో ఈ గుర్తు ఎరిగే తెలివి చేతనే భ్రాంతి రహితం అవుతుందే తప్ప ఆ తెలివిని రహితం చేసే విధానంలో అభ్యాసంలో శిష్యుడికి ఎరికే దేహేంద్రియములు ఎరికే వర్ణాశ్రములు ఎరికే శృతులను ఎరికే నీవు నేనని జగమని భావించమ పిదప దీన్ని బాహ్యమ నిష్మన్, నిజముగా దీన్ని బాహ్యక నిష్మన్ శ్రీవన చేసే రాజీవ సంభవ భావ దేవేంద్రులు సేవించి తలపేలా అన్నారు. బాహ్యంగా కనపడే కనపడేటువంటి బంధు భవబంధాలన్నింటినీ కూడా ఎరుకగా చెప్పారు. పర్వతాలు, నదులు, వృక్షాలు, చరాచరములన్నీ కూడా ఎరుకని చెప్పారు. మరి దాన్ని చెప్పిన తర్వాత మరి నీలో నీవు ఎరుక, నీలో నీవు ఏది ఎరుగుతుంది? ఇది ఈ తెలివే ఎరుగుతుంది అన్నారు. ఏ తెలివి? నకసిక పర్యంతం ఏదైతే గుర్తెరుగుతుందో ఆ తెలివినే ఎరుక అన్నారు. అయితే శివరామదీక్షితుల వారి యొక్క విధానాన్ని చక్కగా మనం BHODHA రూపంలో, కందర్థాలను BHODHA రూపంలో తీసుకున్నట్టయితే నకసిక పర్యంతము ఎరిగే తెలివిని ఎరుక అని ఎప్పుడైతే తెలుసుకున్నావో పండితరాజు పండిత శివానంద స్వామి జ్ఞాన అజ్ఞాన సముదాయమే ఎరుక. మరి అతీత భావానికి వెళ్ళాలిగా. ఎప్పుడు చూసిన అభ్యాసంలోనే నేను ఇంకా పురాణాలు చెప్పుకుంటాను, ఆ భ్రాంతిని ఏనుగుతో ఇడుగులాగుతానండి అంటే ఎలా? కరెక్ట్గా సిద్ధాంతాన్ని సిద్ధాంతం ద్వారాగానే విచారణ చేయి. కలగోరు గొంతులు అన్ని కల చేసుకుంటే ఇది తెగదు. అయితే ఈ సిద్ధాంతంలో ఉన్నటువంటి భ్రాంతి రహితాన్ని ఎరుకోట్లు ఎట్లన్ను సరళంబగు నారికే సల్లింబంగిన్ ఎరికెట్లు పోవునన్ను కరిపింగని వెలగపండు కరణీక ఎరుగు తిరిగి రాని కరణింకోటి ఎరుగు పరిపూర్ణమన్నారు ఎరుక తానెరిగితే ఎరికే మగ్గును భస్మాసురుడు మగ్గిన నాటి అన్నారు. అయితే కొబ్బరికాయలోకి నీళ్ళు ఎలా వచ్చాయో నాయన ఎంతో చక్కగా చెప్పారు. భూమి ఆధారంగా చెట్టు, చెట్టు ఆధారంగా ఉన్నటువంటి ఈ కొబ్బరికాయలోకి నీరు అలా వచ్చింది నాయన. దేహం ఆధారం చేసుకుని ఎరుక నకసిక పర్యంతం ఇది ఇలా ఉన్నది. ఎరుకెట్టు పోవు నన్ను కరిపింగిన మెలగపోండు అన్నారు. గురువాక్యాన్ని తీసుకుంటే మూడోలేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదని నీకు ఎప్పుడైతే గురుముఖత నీకు విచారణ దిగిందో ఎరికే నీ మృగ్గుని భస్మాసురుడు ఇదిగో నాయన నేను లేని ఎరికిని ఉన్నట్టుగా భ్రమ చెందుతున్నాను అని చెప్పి తనకు తాను తెలుసుకుని గురువాక్యం ద్వారా ఎవరైతే ఈ సిద్ధాంతాన్ని విచారణ చేసుకుని ఎప్పుడైతే చక్కగా విచారిస్తారో అప్పుడు తెలియబడుతుంది. అందుకే తెలుపు మృదుత్వము మధురము గల వస్తువు చెక్కలోంచి కనుగొన్నట్ల తెలివి శరీరం జగమును గల వస్తువు బిందువలచి కనుగొన రాదా, నీ తిరుపతి నేను నమ్మరాదా? తెలివి బయలున్న చేసి ఆ తెలివి చేతనే పట్టి తీసివేయరు పోని అన్నారు. తెల్లగా ఉన్న, మృదువుగా ఉన్న, మధురంగా ఉంది, మూడు గుణాలు గల వస్తువు పంచదార. తెలివి శరీరము జగము. ఈ తెలివి నివసించాలంటే ఈ శరీరం కావాలి. జగత్ అంటే జనించడం, గతించటం. అయితే ఎలా ఉన్నది? ఎందు కూడా ఆ పంచదార ఎలా అయితే ఉందో ఇదిగో ఈ తెలివి నివసించడానికి ఈ శరీరం కావాలి. అయితే ఇక్కడ ఈ తెలివిచే బయలున్న తెలిసి గురువు సౌఖ్యం చేసినప్పుడు నాయన తెలివిచే బయలున్న తెలిసి ఆ తెలివి చేతనే పట్టి తీసివేయరు పోని అన్నారు. ఏ తెలివైతే ఎరుగుతుందో, ఏ శ్రోత్రం ద్వారా శబ్దాన్ని వింటుందో ఇదిగో మూడో నేను గుర్తిరిగే శరీరమే. ఏ త్వకేంద్రియం ద్వారా శబ్దాన్ని స్పర్శలు ఎరుగుతుందో ఇదిగో మూడో నేను గుర్తిరిగే శరీరమే. ఏ జీవేంద్రియం ద్వారా షడ్రుచులు ఎరుగుతుందో ఇదిగో మూడో నేను గుర్తిరిగే శరీరమే. ఏ జీవేంద్ర ఏ గ్రహణేంద్రియం ద్వారా సువాసన మిశ్రవాసన చెడు వాసన ఎరుగుతుందో ఇదిగో మూడో లేని గుర్తిరిగే శరీరమే. కానీ ఎప్పుడైతే నీకు సర్వాన్ని గుర్తెరిగేంత మూలం లేదని ఎప్పుడైతే నీవు గురువాక్యం ద్వారాగా ఎప్పుడైతే విచారణ చేసుకున్నావో ఇది లేనటువంటిది అన్నారు. అయితే ఇలాగ విచారణ చేసిన తర్వాత ఈ గుర్తెరిగే శరీరమే తెలివే కళని, కళంటే కానిది లేదని గురుముఖతో ఎప్పుడైతే విచారించావో ఇప్పుడు కళని మేల్కొన్నవాడు, కళను మేల్కొన్నవాడు ఎవడో, కళలో ఉన్నవాడు ఎవడో తెలియబడుతుంది. నిజంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువర్యులందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ సెలవు. జై సత్య మహారాజ్కి.
శ్రీ కాకి గోపాలకృష్ణ స్వాముల వారు చక్కని వాక్యాలను మన ముందర పెట్టారు. ఎందుకు ఇవి చక్కని వాక్యాలు అని చెప్పాల్సి వస్తుంది అంటే నిర్ణయాత్మకమైనటువంటి విషయాలు అవి. ఇంకా ఏమాత్రమే కానీ అందులో ఏలు పెట్టడానికి అవకాశం కూడా ఉండదు. దానికే మరి నాకు ఒకసారి అవకాశం తీసుకుంటున్నాను. మా గురుదేవులైన శ్రీ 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 పరమానంద శంకరనారాయణ స్వాముల వారి పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఒకే ఒక పద్యం చెప్తున్నాం. మేలుక సుసుప్తి లోపల ఏ లీలను తనకు తాను ఏ తెంచునో గుర్తు, ఆ లీల బయలు లోపల వాలాయము తనకు తానే వచ్చునోయన్న వచ్చి హెచ్చి సచ్చునోయన్న. ఈ లోపలనే బట్టా బయలున్నాదిరిగితే ఏ లోకమున నిలువా జాలవు ఎరుగకుంటే వచ్చునోయన్న వచ్చి హెచ్చి సచ్చునోయన్న అంటాడు. అంటే ఏం దీని అర్థము అని అంటే, ఇది ప్రతి ఒక్కరము కూడా మనకు యాభై ఏళ్ళ వయసు పైబడే ఉన్నాం, ఎవరు తక్కువ ఏం లేము. యాభై ఏళ్ళ నుంచి మనము అనుభవిస్తున్నటువంటి అనుభవమే. ఆ అనుభవంలోనే మనం తీసుకుందాం. ఏమ అనుభవము అని అంటే, ప్రతిరోజు నిద్రపోతున్నది నీవే, మేలుకుంటున్నది నీవే. మరి ఈ నిద్రకు మెలకువకు గల అవినాభావ సంబంధం ఏంటిది? మేలుక సుషుప్తి లోపల ఏ లీలను తనకు తాను ఏ పెంచుతున్నది? మరి దీన్ని గమనించినారా ఎవరైనా? అది తాను మెలుకు మెలకువలో ఉండి ఎలా సుషుప్తిలోకి జారుకుంటున్నాడు, ఎంతసేపు పడుతున్నది, ఆ దాని టైం ఏమన్నా లిఖించారా? పోనీ యాభై ఏళ్ళ వరకు అనుభవించినాం, అది పోయింది. ఇక ఉంది కదా మనకు భవిష్యత్ కాలం. ఆ కాలంలో మనం ఏమన్నా ప్రయత్నం చేస్తామేమో చూద్దాం. మెలకువలో నుంచి అది మెలకువ ఎలా పోతున్నది, నిద్ర ఎలా వస్తున్నది, ఈ రెండింటి మధ్యలో ఉన్న సంధి ఏంటి, ఆ పట్టిన కాలం ఎంత అనేటువంటిది ఒకసారి మీరు పరీక్షించండి. ఆ పరీక్షించుకొని చూసుకోండి. ఇకపోతే రెండోది, అలాగే నిద్ర నుంచి మెలకువలోకి వస్తున్నారు. అది ఎలా వస్తున్నారు అని అంటే ఈ మాదిరే. అది కూడా దానికి కాల పరిమితి నిర్ణయం అనేది ఏముండదు, అది ఇలాగే వస్తున్నది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ యొక్క బట్టా బయలున్నది ఎరిగితే ఏమూనో ఏ లోకంలో నువ్వు నిలువజాలవు. ఏ జరగాలి అంటే ఏదైతే ధ్వని మొదలగు తన్మాత్రలు కనుగొనగా లేజమైన కనిపించని చోటు ఏది ఉన్నదో అది ధ్వనిముఖ తన్మాత్రలు ఉన్నది ఈ ఎరుకే గనక. మరి ఈ ఎరుకను నీవు ఎలా గుర్తెరుగుతావు అని అంటే ఆ విధానము తెలియాలి. ఆ బట్టబయలు ఎట్లాంటిది అనేటువంటి యొక్క విషయం తెలియాలంటే ముందు నువ్వు సుషుప్తికి మెలకువకు గల సంబంధం ఈ లోపలనే అంటాడు. ఏ లోపల అనేది పూర్తి చచ్చే లోపల లేదే, అది కాదు. మెలకువ వచ్చే లోపల, నిద్ర పోయే లోపల, లేదా నిద్రపోవడానికి కారణమైనటువంటిది మెలకువ అనబడే జాగ్రత్త లేకపోవడం అనేటువంటిది, ఆ కాలాన్ని గుర్తెరిగితే సరిపోతుంది. మరి ఆ కాలాన్ని గుర్తెరగడం ఎలా అంటే అదే గురు గుర్తు అంటాడు. ఇటువంటి యొక్క పద్యాలు, ఇటువంటి యొక్క విషయాలు చాలా ఉన్నాయి. అవి గురుగర్భమైనటువంటి విషయాలే. అయితే వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి భేదించుకుంటూ ఛేదించుకుంటూ మనం ఎప్పుడైతే వస్తామో ఈ యొక్క BHODHA మర్మము కూడా గురువు దగ్గర నుంచి అతి సూక్ష్మంగా మనము తెలుసుకోగలుగుతాము. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గురు కరుణ నా మీద గురి నిలుపామనేనే, వినియు కాని నా మీద నీవు లేవనేనే, సుఖ దుఃఖములు లేని సూక్ష్మ బోధనేనే. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను పాట పాడాలనే మొత్తం అంతా పాడాలనేం కాదు, ఇది సుఖ దుఃఖములు లేనటువంటి సూక్ష్మ బోధయ్యా. అందుకే ఆయన చెప్పాడు మృదువాక్యాలు అన్నాడు. ఆ మృదువాక్యాలు మనం కూడా ఇంతకుముందు విచారించాం. కాబట్టి నాకు అవకాశము దొరికింది కదా అని నేను టయాన్ని ఎక్కువ తీసుకోను. మరి ఇప్పుడు ఈ విషయాన్ని మీరు గుర్తెరిగి దాన్ని తెలుసుకుంటే సరిపోతుంది అనేటువంటి ఒక విషయాన్ని ఇది చేసుకుంటూ.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.